బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా బీజేపీ మండల నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. బీజేపీ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ముందుకొస్తున్న సిరికొండ శ్రీనివాస్ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలను చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, చందుర్తి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఫోన్లో మాట్లాడినాక ఒకటిది బావ సీన్ బా ఇటచ్ పెట్టు.
అన్న అంటే నేనున్నా అనే విధంగా ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మాకు వెనువెంటే ఉండి మాకు తోడుగా నీడగా ఉంటూ మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న శ్రీరన్న గారికి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఈరోజు 100 నూరేళ్ళు ఇలానే జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జనతా పార్టీ rajannasiricilla జిల్లా ఉపాధ్యక్షులు చందుర్తి తాజా మాజీ సర్పంచ్ సిరికొండ శ్రీనివాస్ గారి జన్మదిన వేడుకలు మరి నేడు చందుర్తి మండల కేంద్రంలో మరి భారతీయ జనతా పార్టీ మండల కుటుంబ సభ్యులు అందరి ఆధ్వర్యంలో అలాగే అదేవిధంగా చందుర్తి గ్రామంలోని యువకులు మరియు పెద్దల సమక్షంలో చాలా అట్టహాసంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి పార్టీకి వారు పార్టీలోకి వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో పార్టీకి చేదోడు వాదోడుగా ఉంటూ కార్యకర్తలందరికీ కూడా మరి తలలో నాలుగుగా ఉండి ప్రతి కార్యంలో కూడా వారి భాగాన్ని మనం చూడవచ్చు. మరి ఇదే విధంగా పార్టీకి నిరంతరంగా సమయం ఇస్తూ పార్టీ అభివృద్ధిలో మరింతగా వారు పాల్పంచుకోవాలని తెలియజేస్తూ మరొకసారి మా అందరి తరపున భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల.